కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పెరవలి గ్రామంలో తెలుగుదేశం పార్టీ తరపున తెలుగు తమ్ముళ్ల ప్రచారం జోరుగా సాగుతున్నది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పురుషోత్తం చౌదరి గారు మాట్లాడుతూ, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు మన పత్తికొండ నియోజకవర్గం కె శ్యామన్న గారికి టికెట్ ఇవ్వడంతో నియోజకవర్గంలోని ఐదు మండలాలు చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలన ఒక రాక్షస పరిపాలనగా జరిగిందని, ఈ ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి శూన్యం అందరికీ తెలిసిన విషయమే. ప్రజలు లబ్ధి పొందినది ఏమీ లేదు. వైసీపీ చేసిన ఘనత ఏమి అంటే ప్రభుత్వ మిగులు భూములు ఆక్రమించడం, పేదవాని ఆస్తులు దోచుకోవడం, దౌర్జన్యాలకు పాల్పడడం ఇలా జరిగాయి. చదువుకున్న నిరుద్యోగులు ఈ ఐదు సంవత్సరాలలో ఒక డిఎస్సి కూడా వదలలేని ఒక దౌర్భాగ్యం జగన్కు కలిగిందని, అందుకే పీజీలు చదివిన రోడ్డును పడ్డారని, కావున ఈ ఐదు సంవత్సరాలలో పదమూడు లక్షల కోట్లు అప్పులు మిగిల్చాడని, రాష్ట్రంలో అనేక సమస్యలు మిగిలిపోయాయి. ఈ సమస్యలని పరిష్కరించాలంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావాలి. కావున ప్రజలందరూ అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులకు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలి పురుషోత్తం చౌదరి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు విరివిగా పాల్గొనడం జరిగింది.
రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వంతో ప్రభు తెలుగుదేశం పార్టీ తరఫున మనకు శ్యాంబాబు గారికి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే కురువ రాగరాజు గారికి లోక్సభ అభ్యర్థిగా ఆయనకు నా టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎందుకు బలపరచాలంటే, గతంలో ఐదు సంవత్సరాల కిందట మనము జగన్ గారికి పాలన వాళ్ళ పార్టీకి మనం ఇవ్వడం జరిగింది. కనుక అప్పుడు ఐదు సంవత్సరాల పాలనలో మనకేం జరిగిండేదని ప్రతి చిన్న పిల్లకాటి నుంచి పెద్దవాళ్ళకు కూడా అందరికీ తెలిసిన విషయమే.
ఈరోజు మనము చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు నెల నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి ఇచ్చేవారు. గతంలో కూడా రెండు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళము. అది జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని తీ తీసేయడం జరిగింది. తర్వాత స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే కూడా ఈ కుటుంబంలో అందరికీ ఇచ్చేదానికి ఏర్పాటు చేసిండే. జగన్ గారు వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో ముగ్గురు కానీ నలుగురు కానీ ఎంతమంది ఉంటే కూడా ఇస్తానని చెప్పి మాట చెప్పి ఆ రోజు ఈరోజు ఒక్కరికే ఇస్తానని చెప్పి అది కూడా సక్రమంగా ఇవ్వకుండా ఆయన కొన్ని సంవత్సరాలు ఎత్తేయడం జరిగింది. కనుక మాట తప్పుతున్నాడు కనుక రాష్ట్రం అధోగతి అవుతుంది. కనుక ఈరోజు మన బాధ్యత అంటే మనకు ఓటు హక్కు కల్పించింది ప్రజాస్వామ్యంలో మనకు ఓటు హక్కు ఉంది కనుక ఓటు హక్కును వినియోగించే పద్ధతి మనకేమంటే రాష్ట్రాన్ని కాపాడుకునే పరిస్థితిలో మనం మన బాధ్యత తప్పకుండా అధికారము చంద్రబాబు నాయుడుకి అప్పచెప్తే ఈ ప ఇప్పుడు ఉండే అవతకలు ఉండే ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలంటే ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు చేయలేని పరిస్థితిలో ఉంది. తర్వాత ప్రతి ఏటా రైతుకు ఆర్థిక సహాయం వాళ్ళు పదమూడు వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేలలో కూడా సక్రమంగా పంపిణీ జరగలేదు. ఈ ఏడున్నర వేలు ఇచ్చాడు, తర్వాత మిగతాది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని చెప్పి చంద్ర ప్రతి ఇంటికి ఉచితంగా మూడు సిలిండర్లు గ్యాస్లు మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి చెప్తున్నారు. ఇది తప్పకుండా అమలు చేస్తాడని మనమంతా నమ్మి తప్పకుండా ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ మేనిఫెస్టోలో పెట్టాడు కనుక ఇవి తప్పకుండా అమలు చేస్తాడు. చంద్రబాబు నాయుడు మీద మనకు నమ్మకం ఉండి పార్టీని అధికారంలో చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకోలేకపోతే మనం నష్టపోతామని చెప్పి ఇక్కడ ప్రజలకు విన్నవిస్తున్నాం. కనుక రాష్ట్రాన్ని కాపాడుకునేది అధోగతి పాల్లో ఉంది. ఇప్పుడు మనకు దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు చంద్రబాబు నాయుడు. ఈ గతంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ కలిసి రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు మాత్రం అప్పు చేస్తే ఈయనొక్కడే మహానుభావుడు ఎనిమిది లక్షల కోట్లు చేశాడు. కానీ అభివృద్ధి శూన్యం. ఆ డబ్బు ఎక్కడ పోయిందో తర్వాత చంద్రబాబు నాయుడు అధికారం వచ్చిన తర్వాత జగన్ని నిలబెట్టి మా ప్రజల తరపున ఆయన బయటకు తీస్తాడు. ఎక్కడ జరిగింది అవినీతి పర అవినీతి జరిగిండే విషయాన్ని బయటకు తీస్తాడు. ఆ రోజు ఆ డబ్బుతో ఆయనతోనే మన అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి మేమంతా నమ్ముతున్నాం. మీరు నమ్మి తప్పకుండా మనకు తెలుగుదేశం పార్టీకి రెండు సైకిల్ గుర్తులకు ఓటేస్తారని చెప్పి విన్నవించుకుంటున్నాం.
చేతులు ఎత్తండి, చేతులు ఎత్తి చూపించండి అంతే.
మాట్లాడతారా?